హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మనము కొబ్బరి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసమైతే నేను ముందుగా కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీలో వేసి కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత కొద్దిగా బెల్లం తీసుకొని ఆ బెల్లాన్ని కూడా మెత్తగా తరుగుకున్నానండి. తర్వాత బాండీలో కొద్దిగా నెయ్యి వేసి తరిగిన మిక్సీ పట్టిన ఈ కొబ్బరి కూరనైతే ఆ బాండీలో వేసి కొద్దిగా పచ్చివాసన పోయేటట్టు వేపడం అనేది జరిగింది. ఇలా వేపడం వల్ల ఏంటంటే కొంచెం కలరు చేంజ్ అవుతుందండి కొబ్బరి లడ్డు. అలాగే ఇందులో కొబ్బరిలో పాలు ఉంటాయి కదా, అవి కొంచెం డ్రై అవుతుంది. కొబ్బరి ఇలా కొంచెం డ్రై అయిన తర్వాత అందులో అందులో అయితే తరిగిన బెల్లం అయితే వేసుకోవడం జరిగింది. ఇలా తరిగిన బెల్లం వేసి వేసిన తర్వాత బాగా అయితే కొంచెం పాకం వచ్చి తర్వాత గట్టిగా అయినంత వరకు అయితే మనం బాగా కలుపుకోవాలండి. కొబ్బరి అనేది పిల్లలకి చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. అలాగే ఇందులో బెల్లం వేసాం కాబట్టి బెల్లంలో ఐరన్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. అలాగే పిల్లలకి కొబ్బరి డైరెక్ట్గా తినడానికి ఇష్టపడలేని పిల్లలకి ఇలా లడ్డూలు లడ్డూల రూపంలో చేసిస్తే ఇంకా బాగుంటుందండి. ఈ బెల్లం లడ్డూల్లో ఇంకా మనం డ్రై నట్స్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే కొన్ని ఈ నువ్వులు యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
మోసగాడల్ని.
అలాగే దీన్ని అయితే తర్వాత అలా గట్టిగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో కొంచెం యాలకుల పొడి వేసాను, అది మీకైతే చూపించలేదు. తర్వాత వచ్చి ఇలా లడ్డూలు చుట్టుకొని చుట్టుకుంటే బాగుంటుంది. అంటే కొంచెం చేతికి నెయ్యి రాసుకోండి ఒకవేళ అంటుకుంటే, లేదంటే డైరెక్ట్గా కొంచెం గట్టిగా ఉంటే మట్టుగా అలా డైరెక్ట్గా చుట్టేసుకోవచ్చు. అలా చుట్టుకున్న తర్వాత ప్రతిరోజు మన పిల్లలకి రోజుకో లడ్డు లెక్క ఇస్తే హ్యాపీగా హెల్తీగా ఉంటారు. మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న లడ్డూలతో మనం హ్యాపీగా తింటే మన ఆరోగ్యాన్ని మన చేతులతో మనమే కాపాడుకున్నట్టు ఉంటుంది. బెల్లం లడ్డూలు అనేది చాలా చాలా హెల్త్కి చాలా చాలా మంచిదండి. Thank you thank you for watching my video. Please.